ప్రపంచంలోనే ఎంతో అందమైన ఉత్తమమైన భాషలలో మన తెలుగు భాష రెండో ప్లేస్లో ఉంది. మొదటి స్థానంలో కొరియన్ ఉంది. అంతేకాదు, తెలుగుని ఇటాలియన్ ఆఫ్ the east అని కూడా అంటారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో చైనాలోని హైచింగ్ అనే నగరంలో కుక్కలు అలాగే మిగిలిన జంతువులన్నీ కూడా ఉన్నట్టుండి గట్టిగా అరవడం, విచిత్రంగా ప్రవర్తించడం చేశాయంట. దాంతో ఆ సిటీలో ఉన్నటువంటి తొంభై వేల మంది ప్రజలు భయపడి వెంటనే ఆ నగరం మొత్తాన్ని ఖాళీ చేశారు. వాళ్ళు ఆ నగరాన్ని ఖాళీ చేసిన కొన్ని గంటల తరువాత సెవెన్ పాయింట్ త్రీ మ్యాగ్నిట్యూడ్తో భయంకరమైన భూకంపం వచ్చింది. ఆ భూకంపంలో తొంభై శాతం నగరం మొత్తం నాశనమైపోయింది. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో అమెరికాలోని బొహియో అనే రాష్ట్రంలో మొత్తం కలిపి రెండు కార్లు ఉండేవి. ఉండేవి రెండు కార్లే, కానీ ఆ రెండు కార్లు ఆశ్చర్యకరంగా ఒకదానినొకటి ఢీకొని యాక్సిడెంట్ అయ్యింది. అమెరికాకు చెందిన జిమ్ సులివన్ అనే ఈ మ్యూజిషియన్ వింత వింత లిరిక్స్తో యూఎఫ్ఓ అనే ఒక ఆల్బమ్ని క్రియేట్ చేశాడు. యూఎఫ్ఓ అంటే అన్ఐడెంటిఫై ఫ్లయింగ్ ఆబ్జెక్ట్. సాధారణంగా ఏలియన్స్ భూమి మీదకు రావడానికి వాడే వాహనంగా ఈ యూఎఫ్ఓను అయితే చెప్పుకుంటారు. ఆ ఆల్బమ్ విడుదలైన కొన్ని రోజుల తర్వాత ఆ మ్యూజిషియన్ ఎవరికీ కనబడలేదు. ఈనాటికి అతని ఆచూకీ ఎవరికీ తెలియదు. కానీ అతని కారు మాత్రం ఒక ఎడారిలో దొరికింది. మ్యాట్లీ హాక్ అనే ఇతనికి ఆటోబ్రోలీ సిండ్రోమ్ అనే వ్యాధి ఉంది. ఈ వ్యాధి ఎవరికుంటుందో వాళ్ళు ఆల్కహాల్ తాగకపోయినా ఎప్పుడు మత్తులోనే ఉంటారు. కారణం ఏంటంటే ఈ వ్యాధి వల్ల కడుపులోనే ఆల్కహాల్ తయారవుతుంది. ఈ వ్యాధి ఉన్న వాళ్ళ కడుపులో ఈస్ట్ ఎక్కువ పెరిగిపోవడంతో వాళ్ళు ఏం తిన్నా కూడా అది ఆ ఈస్ట్తో కలిసిపోయి ఆల్కహాల్గా అయితే మారిపోతుంది. యూరప్కి చెందిన రాడిబోస్ అనే ఈ వ్యక్తి ఇంటి మీద మిటియోరాయిట్ అనబడే అంతరిక్షపు చిన్న చిన్న రాళ్ళు ఇప్పటి వరకు ఆరు సార్లు పడ్డాయంట. ఆ సిటీలో అన్ని ఇండ్లు ఉండగా రెండు వేల ఏడో సంవత్సరం నుండి ఆ రాళ్ళు కేవలం ఆయన ఇంటి మీదే పడడంతో ఏలియన్స్ తనని టార్గెట్ చేశారని కంప్లైంట్ చేశాడు. ఇప్పుడు శాస్త్రవేత్తలు ఎక్కడో అంతరిక్షం నుండి కేవలం ఆ ఇంటి మీదే రాళ్ళు ఎందుకు పడుతున్నాయో అని కనిపెట్టడానికి పరిశోధనలు మొదలుపెట్టారు. కొద్దిపాటి వెలుగులో కొన్ని నిమిషాల పాటు మిమ్మల్ని మీరు అద్దంలో చూసుకుంటే కొంతసేపటి తరువాత అద్దంలో మీ ముఖానికి బదులుగా రకరకాల ఆకారాలు కనబడతాయంట. యాభై మంది మీద జరిగిన ఒక ఎక్స్పెరిమెంట్లో కొంతమందికి చనిపోయిన వాళ్ళ తల్లిదండ్రుల ముఖాలు, ఇంకొంతమందికి రకరకాల జంతువులు, అలాగే వాళ్ళు ఇప్పటి వరకు చూడని కొన్ని ముఖాలు కూడా కనిపించాయంట. కొంతమందికి మాత్రం వాళ్ళ ముఖాలే కనిపించాయంట. దీనికి కారణం మన మెదడు అంతసేపు మన ముఖాన్ని చూడడంతో బోర్గా ఫీల్ అయ్యి రకరకాల ఆకారాలని ఊహించుకుంటుంది. దీనినే స్ట్రేంజర్ ఫేస్ ఇల్యూజన్ అంటారు.
రెండు వేల పద్దెనిమిదిలో ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్లో ఉండే నీళ్ళలో ఒక లీటర్కి సుమారుగా మూడు వందల ప్లాస్టిక్ పార్టికల్స్ ఉన్నాయని శాస్త్రవేత్తలు కనుగొన్నారు. అప్పుడు వాళ్ళు మైక్రో ప్లాస్టిక్స్ అంటే ఐదు మిల్లీమీటర్ల కన్నా తక్కువ పొడవు గల ప్లాస్టిక్ పీసెస్ని లెక్కించారు. అయితే ఈ మధ్య జరిగిన ఒక అధ్యయనంలో ఇప్పుడున్న టెక్నాలజీ సహాయంతో అంతకన్నా చిన్నవైన నానో ప్లాస్టిక్స్ అంటే ఒక మైక్రోమీటర్ కన్నా చిన్నగా ఉన్న పార్టికల్స్ని ఎగ్జామిన్ చేశారు. తెలిసింది ఏంటంటే ఒక లీటర్ వాటర్ బాటిల్లో సుమారుగా రెండు లక్షల నలభై వేల నానో ప్లాస్టిక్ పార్టికల్స్ ఉన్నాయని కనుగొన్నారు. కాబట్టి ఇప్పటి నుంచైనా వాటర్ బాటిల్స్ని వాడడం కొంచెం తగ్గించండి. చిన్నపిల్లలకైతే అసలు తాగించకండి. పంతొమ్మిది వందల ఇరవై మూడులో ఒక గుర్రపు పోటీ జరుగుతున్న సమయంలో ఫ్రాన్స్ హేర్ అనే ఒక వ్యక్తి మధ్యలోనే గుర్రం మీద ఉండగానే హార్ట్ అటాక్ వచ్చి చనిపోయాడు. కానీ ఆ గుర్రం మాత్రం ఆ రేస్ని పూర్తి చేసి గెలిచింది. ఆ విధంగా చనిపోయిన తర్వాత కూడా రేసులో విన్ అయిన జాకీగా రికార్డు సాధించాడు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో స్పెయిన్లోని బెల్మెజ్ అనే ఒక నగరంలో ఒక సంఘటన జరిగింది. మరియా గోమెస్ అనే ఒక ముసలావిడ ఇంట్లో వంటగదిలో నేల మీద ఒక మరక ఏర్పడింది. తరువాత రోజు ఆ మరక ఒక మనిషి ఆకారంలోకి మారింది. అంతేకాదు, ఆ ఆకారం ఒక చోట నుంచి మరొక చోట కదిలేది. దాంతో ఆమె ఆ మరకను తుడవడానికి ఎంతో ప్రయత్నించింది, కానీ అది పోలేదు. దాంతో ఆమె భర్త ఆ ప్రదేశం మొత్తాన్ని తవ్వించి మళ్ళీ కాంక్రీట్ని వేయించాడు. కానీ ఒక వారం తర్వాత ఇంకో మనిషి ఆకారం వచ్చింది. ఈసారి ఆ ప్రదేశంలో తొంభై అడుగుల లోతు వరకు తవ్వారు. అక్కడ కొన్ని శరీరం నుంచి తలలు వేరు చేసిన అస్థిపంజరాలు కనిపించాయి. ఈసారి ఆ మొత్తం అస్థిపంజరాలను తొలగించి మళ్ళీ నీట్గా కాంక్రీట్ని వేయించాడు. కానీ మళ్ళీ కొన్ని రోజుల తరువాత ఇంకా కొత్త కొత్త ఆకారాలు రావడం మొదలయ్యాయి. దాంతో ప్రపంచంలోనే ప్రముఖులైన పత్రికా విలేకరులు, శాస్త్రవేత్తలు, పారానార్మల్ ఇన్వెస్టిగేటర్లు ఆ ప్రదేశానికి చేరుకొని అసలు ఆ మనిషి ఆకారాలు ఎందుకు వస్తున్నాయో కనిపెట్టడానికి రకరకాలుగా పరిశోధనలు మొదలుపెట్టారు. అయితే కొన్ని మనిషి ఆకారాలు మాయమైపోతుంటే కొత్త కొత్తవి పుట్టుకొచ్చేవి. మరికొన్ని ఒక ప్రదేశం నుండి మరో ప్రదేశానికి కదులుతున్నాయి. దానికి కారణం ఏంటో, ఆ ఇంటి కింద శవాలకు తలలు లేకుండా ఎందుకు సమాధి చేయబడ్డాయో ఇప్పటికీ ఒక మిస్టరీగానే ఉంది. ఈ రోజు కూడా ఆ ఇంట్లో ఆకారాలు కనబడుతూనే ఉన్నాయి, కదులుతూనే ఉన్నాయి. ఇరవై శతాబ్దంలో అంతుచిక్కని మోస్ట్ మిస్టీరియస్ పారానార్మల్ యాక్టివిటీగా the faces of బెల్మోజ్ను చెప్పుకుంటూ ఉంటారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతే. ఈ ఫ్యాక్ట్స్లో మీకు ఏది నచ్చిందో కింద కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మరింత మందికి షేర్ చేయండి. మన ఛానల్కి సబ్స్క్రైబ్ కూడా అవ్వండి. Thank you for watching.